నమస్తే, welcome to the channel Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. పునర్జన్మ ఉందని భారత్లోనే కాదు, టిబెట్లోని బౌద్ధులు కూడా నమ్ముతారు. తాజాగా టిబెట్ బౌద్ధ గురువు dalai lama రాసిన వాయిస్ ఫర్ the voiceless పుస్తకంలో ప్రస్తావించిన ఒక విషయం వార్తల్లో నిలిచింది. తన ధర్మాన్ని కాపాడేందుకు ఒకరు వస్తారని, అది కూడా చైనా బయటే తన వారసుడు జన్మిస్తాడని dalai lama సంచలన వ్యాఖ్యలు చేశారు. తన పునర్జన్మ టిబెట్ బయట జరగొచ్చని, అది భారత్లో కూడా కావచ్చని వివరించారు dalai lama. దాదాపు ఆరు దశాబ్దాలుగా టిబెట్ని నియంత్రణలో పెట్టుకున్న చైనా దలైలామాపై కారాలు మిరియాలు నూరుతోంది. అలాగే చైనాలోనే తన వారసుడిని గుర్తించాలని కోరుకుంటోంది. ఇక టిబెటన్ బౌద్ధుల దృష్టిలో dalai lama తర్వాత రెండో స్థానమైన పాంచన్ లామాది విషయంలోనే చైనా వ్యతిరేకించింది. పాంచన్ లామాదిగా dalai lama ఒక బాలుడిని ఎంపిక చేయగా, ఆ బాలుడిని కాదని చైనా వేరే బాలుడిని ఎంపిక చేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొత్త వారసుడి ఎంపికపై ఆసక్తి నెలకొంది. పైగా తాను భారత్లో పుట్టొచ్చని dalai lama అనటం మరింత చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ dalai lama స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. dalai lama అంటే టిబెటన్ భాషలో మత గురువు అని అర్థం. dalai lama అనే బిరుదును టిబెటన్ బౌద్ధ మతానికి చెందిన గెలుగ్ పాఠశాల అత్యుత్తమమైన ఆధ్యాత్మిక నాయకుడికి అంకితం చేస్తారు. బౌద్ధ మతంలో వారి గురువులు మళ్లీ జన్మిస్తారని నమ్ముతారు. ప్రస్తుతం ఉన్న dalai lama పద్నాలుగవ వ్యక్తి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టిన పద్నాలుగవ dalai lama తన రెండవ ఏటనే పదమూడవ దలైలామాకు చెందిన కొన్ని వస్తువులను గుర్తించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టిన పద్నాలుగవ dalai lama తన రెండవ ఏటనే పదమూడవ దలైలామాకు చెందిన కొన్ని వస్తువులను గుర్తించారు. దీంతో ఆయనను పదమూడవ dalai lama వారసునిగా ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభైలో దలైలామాగా పట్టాభిషేకం చేశారు. చైనా టిబెట్ను ఆక్రమించుకోవడంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పద్నాలుగవ dalai lama భారతదేశానికి వచ్చేశారు. అప్పటి నుంచి హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ప్రవాస జీవితం గడుపుతున్నారు. ఇక టిబెట్ స్వాతంత్ర్యం కోసం ధర్మశాల నుంచే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. తన శాంతియుత పోరాటానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నోబెల్ బహుమతి కూడా పొందారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తన కొత్త వారసుడి ఎంపికపై కొంత ఆసక్తి నెలకొంది. పైగా తాను పదహారవ దలైలామాగా భారత్లో పుట్టొచ్చని అనటం మరింత చర్చనీయాంశంగా మారింది. మరోవైపు వారసుడు గురించి dalai lama చేసిన వ్యాఖ్యలపై చైనా తీవ్ర విమర్శలు చేస్తోంది. టిబెటన్ల ప్రతినిధిగా ఉండేందుకు ఆయనకు ఎటువంటి అర్హత లేదని, దలైలామాతో సహా బౌద్ధ గురువుల పునర్జన్మలు దేశ నిబంధనలకు లోబడి ఉండాలని అంటోంది చైనా.